అందరికీ నమస్తే అండి. సో ఇప్పుడు ప్రభుత్వాలన్నీ కూడా సంక్షేమ పథకాల మీదనే ఆధారపడి ఉంటున్నాయి. జనాలకు ఎంత సంక్షేమం ఇస్తే అన్నాళ్ళు అధికారంలో ఉండొచ్చని భ్రమలో ఉన్నాయి. నిజానికి ప్రజలు సంక్షేమ పథకాలకు ఓట్లు వేస్తే 2019లో చంద్రబాబు నాయుడు గారిని ఓడించకూడదు, 2024లో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించకూడదు. కానీ పాలకులు ఆ భ్రమలోనే ఉంటారు. దానిలో భాగంగా ఇంకో రెండు కొత్త సంక్షేమ పథకాలను ప్రభుత్వం ప్రకటించింది. మేబీ ఇవి మంచిదే అనుకుంటున్నా. అంటే ఫ్రీబీస్ కంటే ఇవి బెటర్. ఇప్పుడు మనకి తల్లికి వందనం లాంటిదో, అమ్మఒడి లాంటిదో, లేదంటే ఇంకేదో చేయూతో అదో ఇదో దీవెనలు ఫ్రీబీస్ ఇచ్చారు కదా. ఆ ఫ్రీబీస్తో పోలిస్తే ఇప్పుడు రెండు కొత్త పథకాలు తీసుకొచ్చారు, అవి కొంత బెటర్ అనమాట. వాటి పేర్లు అంటే ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అండ్ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకాలను కూటమి ప్రభుత్వం తీసుకురాబోతోంది. మేబీ దసరా నుంచే లాంచ్ చేసే ఆలోచనలో ఉన్నారు. దీని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా సంఘాల్లో సభ్యులుగా ఉన్న మహిళలకు వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లల్ని చదివించడానికి, యాక్చువల్లీ పిల్లల్ని చదివించడానికి ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్నారు. ఇంటర్మీడియట్ వరకు తల్లికి వందనం ఇస్తున్నారు, ఆ తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్నారు డిగ్రీకు, పీజీకి, ఇంజనీరింగ్కి కదా. సో ఇక్కడెక్కడ డబ్బులు పూర్తిగా చేతి పడట్లా, ప్రభుత్వం సాయం చేస్తుంది. అయినప్పటికీ పూర్తిగా సరిపోవట్లేదు కదా ప్రభుత్వం ఇస్తున్నది. కాబట్టి పిల్లల్ని ఉన్నత చదువులు చదివించాలంటే ఇంకా ప్రభుత్వం నుంచి సాయం ఉంటే బాగుంటుందని చెప్పి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకానికి శ్రీకారం చుట్టారు. ఈ పథకం ప్రకారం పావలా వడ్డీకే 1,00,000 రూపాయలు లోన్ తీసుకోవచ్చు డ్వాక్రా మహిళలు ఎవరైనా సరే. సో ఆ పిల్లలు చదువు అంటే ఎక్కడ చదువుతున్నారు, ఏం చదువుతున్నారు, ఎంత ఖర్చు అవుతుంది అనేది ఒక ప్రపోజల్ పెట్టి బ్యాంకుకి లోన్ అప్లై చేసుకుంటే, సెర్ప్ అధికారుల ద్వారా, డిపార్ట్మెంట్ ద్వారా లోన్ అప్లై చేసుకుంటే 24 గంటల్లోనే, సారీ 48 గంటల్లోనే అకౌంట్కి డబ్బులు ఇస్తారు. ఇది ఒక మంచి స్కీమే, పావలా వడ్డీ దీనికి. అలాగే సేమ్ ఇదే అమౌంటు కళ్యాణ లక్ష్మికి కూడా వర్తిస్తుంది. అంటే ఈ డ్వాక్రా సంఘాల మహిళలకు వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలకు పెళ్లి చేయాలి అంటే ఖర్చు అవుతుంది కదా, సో ఖచ్చితంగా దానికి ఈ కళ్యాణ లక్ష్మి పథకం కింద వాళ్ళు అప్లై చేసుకుంటే డ్వాక్రా గ్రూప్ సభ్యుల్లో ఎవరైనా సరే, సభ్యురాలు, గ్రూప్కి కాదు సభ్యుడికి, ఒక్కొక్క సభ్యురాలకి 1,00,000 రూపాయలు ఇస్తారు. సో ఆ గ్రూప్లో 10 మంది సభ్యులు ఉన్నారనుకోండి, ఆ 10 మందిలో ఇద్దరికి స్వతహాగా కళ్యాణ లక్ష్మి ద్వారానో విద్యాలక్ష్మి ద్వారానో పథకం ద్వారా అప్పు కావాల్సి వచ్చిందనుకోండి, ఆ వాళ్ళు ఇండివిజువల్గా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే వాళ్ళకి దాని ద్వారా ఈ కళ్యాణ లక్ష్మి పథకంలో భాగంగా 1,00,000 రూపాయలు వస్తుంది. మ్యాక్సిమం 1,00,000 ఇస్తారు, అంతకన్నా ఎక్కువ ఎవరు, 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు. ఇది పావలా వడ్డీతో తిరిగి చెల్లించాలి. చెల్లించిన తర్వాత రెన్యువల్ చేసుకోవచ్చు. ఇది ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త పథకాలు బాగానే ఉన్నాయి. ఇప్పుడు నేను అనుకోవడం ఈ తల్లికి వందనం లాంటివో లేదంటే ఇంకేవో చాలా ఫ్రీబీస్ ఇచ్చేస్తున్నారు. ఫ్రీబీస్ కంటే తక్కువ వడ్డీతో లోన్లు ఇవ్వడం మంచిది. దానివలన తిరిగి కట్టాలి అనే భయం ఉంటుంది, బాధ్యత ఉంటుంది.
లేదా సబ్సిడీ లోన్లు ఇవ్వడం మంచిది. ఒక 10 లక్షలు లోన్ ఇవ్వండి, అందులో ఒక 30% సబ్సిడీ ఇవ్వండి, 7 లక్షలు తిరిగి చెల్లించేలా తీసుకోండి. సో అటువంటిది ఇవ్వడం మంచిది. అలా 10 లక్షలు లోన్ ఇవ్వడం వల్ల నిజానికి పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చిన కొత్తలో ప్రకటించిన సిద్ధాంతాల్లో ఇవే ఉన్నాయి. నిరుద్యోగ యువతకు 10 లక్షల వరకు లోన్ ఇస్తామని చెప్పారు. సో దానివలన వాళ్ళు స్థిరపడే అవకాశం ఉంటుంది, చిన్నపాటి ఉపాధి, చిన్నపాటి పరిశ్రమలు పెట్టుకునే అవకాశం ఉంటుంది. సో ఇది మంచి స్కీమ్ అన్నమాట. నేను ఎప్పుడు కూడా మనం ఫ్రీబీస్కి వ్యతిరేకంగానే ఉండాలి, కానీ వాళ్ళు స్థిరపడడానికి, వాళ్ళ చేతులతో వాళ్ళు సంపాదించుకోవడానికి, అవసరమైతే ఇంకో 10 మందికి ఉపాధి కల్పించడానికి ప్రభుత్వాలు చేయూతనివ్వాలి. సో ఇప్పుడు ఈ రెండు పథకాలు కూడా ఫ్రీబీస్ కిందకు రావు. వాళ్ళ ఇంట్లో అవసరానికి చదివించడానికి కానీ పెళ్ళికి కానీ లోన్ తీసుకొని తక్కువ వడ్డీతో లోన్ తీసుకొని తిరిగి చెల్లించవచ్చు. వీలైతే నేను అనుకోవడం ప్రభుత్వం ఈ 5 ఏళ్లలో, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 16 నెలలు అవుతుంది, ఇంకో 3.5 ఏళ్ళు ఉంది కదా, ఈ 3.5 ఏళ్లలో చివరి దశలో ఈ పథకాన్ని తీసుకొస్తారేమో అనుకుంటున్నా. అంటే ఈ 10 లక్షలు లోన్ ఇప్పించి అందులో ఒక 30% 35% సబ్సిడీ ఇచ్చి మిగిలింది ఆ రుణగ్రహీతలే చెల్లించేలాగా. ఇది నిరుద్యోగ యువతకు ఒక పెద్ద వరం లాంటిది. అది కూడా రూపకల్పన చేస్తే బాగుంటుంది. ఎంతసేపు డ్వాక్రా మహిళలకు ఇస్తాము, వాళ్ళ ఓట్లే కావాలి. ఇప్పుడు మన స్త్రీ శక్తి ఉంది, మహిళలకు ఉచిత బస్సు అన్నారు, అలాగే తల్లికి వందనం అది కూడా తల్లులకే, అలాగే దీపం అది కూడా ఇంట్లో మహిళలకే. అంటే ప్రభుత్వం తీసుకొస్తున్న అనేక సంక్షేమ పథకాలు మహిళలకే వర్తిస్తున్నాయి. సో మహిళల కోణంలోనే ఎక్కువగా చూస్తున్నారు, ఎందుకంటే మహిళల ఓట్లు కీలకం కాబట్టి మోర్ దాన్ 50% వాళ్ళే ఉన్నారు కాబట్టి. ఎంతసేపు రాజకీయ కోణంలోనో ఓట్ల కోణంలోనో కాకుండా రాష్ట్రం బాగుండాలి, నిరుద్యోగం పోవాలి, ఉపాధి అవకాశాలు పెరగాలి అనుకుంటే ఖచ్చితంగా రాష్ట్రం వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగ యువతను సంవత్సరానికి కనీసం ఒక 1,00,000 మందికి లోన్లు ఇస్తే, 10 లక్షల చొప్పున 5 లక్షల చొప్పున వాళ్ళ రిక్వైర్మెంట్కి తగ్గట్టు లోన్లు ఇస్తే, అంటే నేను అంటుంది బీసీ కార్పొరేషన్ ఎస్సీ కార్పొరేషన్ లోన్లు కాదు, అవి సరిగ్గా ఇవ్వట్లేదు, అవి సరిగ్గా గ్రౌండింగ్ అవ్వట్లేదు, వాటి చుట్టూ రాజకీయ బూచోళ్ళు చేరి తినేస్తున్నారు, బినామీ పేర్లతో లోన్లు తీసుకోవడం, సబ్సిడీ తీసుకోవడం, ఎగ్గొట్టడం చేస్తున్నారు. సో అది కాదు, నిజంగా నిరుద్యోగ యువతకి దేంతో కులానితో సంబంధం లేకుండా లోన్లు ఇవ్వాలన్నమాట, వాళ్ళ ప్రాజెక్ట్ రిపోర్ట్ డిపిఆర్ నచ్చితే. Thank you. So content అయిపోయిందండి. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఒక చిన్న ప్రమోషను, laddupallem.com అని. దీనిలో ప్రత్యేకత ఏంటంటే millets, nuts, dry fruits and seeds వీటితో చేసిన లడ్డూలు, స్నాక్స్, పౌడర్స్ ఆన్లైన్లో అమ్ముతారు. అంటే ఒక 15 మంది మహిళలు కలిపి ఒక ట్రైనింగ్ తీసుకొని, ప్రొఫెషనల్ ట్రైనింగ్ తీసుకొని ఆర్గానిక్ వేలో రైతులు సేంద్రియ పద్ధతుల ద్వారా పండిస్తున్న ప్రోడక్ట్స్ని తీసుకొని, సీడ్స్, మిల్లెట్స్ని తీసుకొని రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో లడ్డూలు చేస్తున్నారు. అండ్ హాట్ స్నాక్స్ కూడా చేస్తారు. ఇప్పుడు పిల్లలు సాయంత్రం పూటలు వచ్చి వాళ్ళకి జంక్ ఫుడ్డో లేదంటే ఫాస్ట్ ఫుడ్డో ఇచ్చాకంటే రాగి, సజ్జ, జొన్న వాటితో చేసిన మురుకులో, జంతికలో ఇవి ఇవ్వడం మంచిది. రిబ్బన్ పూస అని, అది పకోడీ అని అవన్నీ ఉంటాయి, అవి ఇవ్వడం మంచిది. అలాగే సీడ్స్, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, అవిసె గింజలు, ఇవి హెల్త్కి చాలా బెనిఫిట్స్ చేస్తాయి. ఇవి మనం డైరెక్ట్గా తిన్నాం. సో వాటిని కాస్త నెయ్యి, కాస్త డేట్స్ పౌడర్ కానీ బెల్లం కానీ కలిపి లడ్డూలు చేస్తారు. సో దాన్ని తీసుకుంటే హెల్త్ బెనిఫిట్స్ బాగుంటాయి. అలాగే డ్రై ఫ్రూట్స్, నట్స్, అలాగే వాటితో పాటు వీళ్ళ దగ్గర ABC powder, apple beetroot carrot mixing powder ఉంటుంది. అలాగే మొరింగా పౌడర్ అంటే మునగాకు పౌడర్, జామాకు powder and dry dates powder, protein powder, ఇవన్నీ కూడా మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. సో వీలైతే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోండి. అలాగే వీళ్ళ దగ్గర మీరు ఎక్కడైనా ఊళ్ళలో అక్కడక్కడ గోధుమ గడ్డి జ్యూస్ అమ్ముతారు చూసారా? సో వీళ్ళ దగ్గర గోధుమలు అంటే స్ప్రౌట్స్తో ఒక పౌడర్ చేస్తారనమాట, వీట్ స్ప్రౌట్స్ పౌడర్ అంటారు. అది మనం పాలల్లో కానీ నీళ్ళలో కానీ వేసుకొని తాగొచ్చు. అది గోధుమ గడ్డి తాగినంత ఫలితం ఉంటుంది, రిజల్ట్ ఉంటుంది. సో అది కూడా వీళ్ళ దగ్గర ఉంటుంది. సో వీలైతే laddupallem.com అని ఆన్లైన్లో వెబ్సైట్ విజిట్ చేయండి, లేదా 99978399994 ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, లేదా కాల్ చేయండి. కాల్ చేసి మీకు కావాల్సిన ఆర్డర్ చేసుకోండి. దసరా సందర్భంగా ఆఫర్లు కూడా ఉన్నాయి, 10 to 15%. Thank you.